Hi friends, welcome to my channel. ముందే మన ఛానల్ చూసినట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అయితే బుధవారం. ఈరోజు మా పాప ఏదైతే బర్త్డే, ఇవాళ స్కూల్కి అయితే పోలేదు. మేమైతే ఇవాళ బొక్కల గుట్ట కాడికి అయితే దేవుని దగ్గరికి పోతాను. ఇక మా వాళ్ళు అయితే లేవలే. ఇప్పుడు టైం వచ్చేసి సిక్స్ థర్టీ అవుతుంది. ఇల్లంతా తుడిచి ఇప్పుడైతే మొత్తం క్లీన్ చేయాలి. క్లీన్ కంప్లీట్ అయిపోయింది. మా మేడం కూడా లేచింది. మా మేడం లేచి చా పాలు వచ్చినాయి. సారీ, ఎప్పుడు మర్చిపోయినా. కార్ అయితే తుడుచుకొని వచ్చేసిన. బండి కూడా కొంచెం నీట్గా తుడిచిన. పాలు వచ్చినాయి. నేను వచ్చేసరికి కార్ తుడిచి పైకి వచ్చేసరికి అయితే మా మేడం చాయ్ పెట్టింది, తాగినాం. మా మేడం బోల్ అన్ని కడిగేసింది. నీట్గా అయిపోయి నీట్గా కిచెన్ మొత్తం నీట్గా కంప్లీట్ అయింది. దేవునికి అయితే అగర్ దీపాలు అయితే వెలిగించేసిన, కంప్లీట్ అయిపోయింది. మా మేడం అయితే లేచింది, అన్నీ అయిపోయింది. నేను ఇప్పుడు మాకు ఇంటి దగ్గర ఉన్న ఒక మైసా తల్లి కాడ కొబ్బరికాయ కొట్టేసి అత్త. యాక్చువల్ ఏంటంటే నిన్ననే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నా, చూపిస్తా ఒక నిమిషం. ఇది ఇక్కడ బ్రిడ్జ్ కాడికి మైసా తల్లికి, ఈ ఇవన్నీ ఏమో బొక్కలు గుట్ట కోయడానికి, ఇక గాంధారి మైసమ్మ కాడికి ఇక చాకులు, నిమ్మకాయలు, బిస్కెట్లు అన్నీ రెడీ చేసి పట్టుకొని పోతాను.
గాంధారి మైసమ్మ.
ఎందుకంటే ఆడికి పోయినా కాకర అయితే బిస్కెట్ బిస్కెట్ అంటే, అందుకని చెప్పి అట్లా అయితే బండి తీసుకొని వద్దా. బండి పూజ చేసుకొని దేవునికి అయితే మొక్కి కొబ్బరికాయ కొట్టుకొని వచ్చిన తర్వాత మళ్ళీ మా పాప లేచిన తర్వాత ఇక గాంధారి మైసమ్మ కాడికి పోవాలి. లేస్తుంది అంటావని మన నేను వచ్చేసరికి ఇక లేపాలి.
లేపాలే ఇక.
నేనైతే పోయి దేవుని దగ్గరికి అయితే మొక్కేసి వస్తా.
సరే.
దేవుని కాడికి అయితే వచ్చేసిన. ఇక బండి పూజ చేసిన. ఇక ఇదంతా బండి పూజ చేసిన, నిమ్మ నిమ్మకాయలు పెట్టేసుకున్నా. కాడికైతే మైసమ్మ తల్లి కాడికి వచ్చేసిన, పూజ అయితే చేసుకున్నా. పోయి కార్ కాడ కొంచెం పూజ చేసుకొని మా తమ్ముని బండ్లకు కూడా కొంచెం బొట్లన్నీ పెట్టేసుకొని ఇక ఇంటికి వెళ్ళాలి. ఎనిమిది అవుతుంది టైం. ఫుల్ ఎండ మాత్రం ఘోరంగా అవుతుంది, ఘోరంగా ఉన్నది ఎండ. ఇక ఇప్పుడు ఇప్పుడే జనాలు అందరు వస్తారు. ఇక హ్యాపీ బర్త్డే స్మైలీ చెప్పు, thanks అని చెప్పు. హ్యాపీ బర్త్డే స్మైలీ, thanks అనవా? ఇక మేము జేజకాడికి పోయొస్తాను. జేజకాడికి ఒక్కనే పోయొచ్చిన. ఇక అమ్మ చెంజుడిగా ఇక స్కూల్ పోకి.
ఫోన్
అమ్మ బ- బాగుంది కదరా.
అది వండుకున్నాక పెట్టినా మైదా.
ఇక ఇక మైదాకు ఇక ఇది ఇవాళ స్కూల్కి పోకురా.
మేము చూపిస్తా.
మేడంకు చూపిస్తావా? ఏ చూపి, ఏ కాళ్ళ మరి మేడంకు నువ్వు రేపు స్కూల్కి రా, నిన్న స్కూల్కి రాలంటే ఏమని చెప్తావు? అయ్యో, అర్ర, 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 అర్ర. నవ్విరారు ఒకసారి, పంది మూతి పెట్టరా. ఈ అమ్మ రెడీ అవుతుంది ఆల్రెడీ. మనం పోదాం పారా స్మైలీ. ఏమంటలేమో లేస్తలేదు. టైం ఏమో ఎయిట్ థర్టీ అవుతుంది. ఫుల్ ఎండ కొడుతుంది. నేను ఇప్పుడు మాకు బ్రిడ్జ్ కాడికి పోయేసరికి, దేవుని కాడ అక్కడ మైసమ్మ తల్లి మొక్కసరికి లేట్ అయింది.
మస్తు ఉడకపోతుంది, వర్షం అయితే లేదు.
ఇక చూడు స్మైలీ, మనం ఇప్పుడు బొక్కల గుట్ట పోతాం కదా గాంధారి మైసమ్మ తల్లికి. ఇది చూడవురా.
దాని ఫోన్ మీదనే ఉన్నది అంది ఆగండి.
ఫోనే మొత్తం. ఇక అయ్యో మా బిడ్డకు రెడీ కమ్మంటే రెడీ కాకపోయేసరికి ఇయ్యో ఇట్లున్నది కథ. ఏమైంది? చీముడు వచ్చిందా? ఎటు పోతున్నాము ఇప్పుడు మనం? ఆ? కేకా? కేకు మరి జేజే దగ్గరికి అయితే మా పాప రెడీ అయింది. అరే స్మైలీ చూపిరా. ఇక బ్యాంగిల్స్ అన్ని, హెయిర్ పిన్ ఏదిరా? ఇక హెయిర్ పిన్ సూపర్ ఉన్నది. ఎవరు కొన్నారా అది? ఆ?
మమ్మమ్మమ్మకున్నది. ఇప్పుడు కళ్ళ కాజాలు పెట్టామంటే అద్దంటావా? పెట్టనట్ట పెట్టవే మరి. ఏడు ఈ చైన్ ఎక్కడిదిరా? అయ్యో
B C A E L M L M B A G A G.
కాజాలు పెట్టుకున్నావారా?
ఆర్డర్ చూడు అని ఇయ్యలే.
పౌడర్ దుడనియలేదట కదరా. సరే దా జేజే దగ్గర పోదాం దగ్గరికి రా. ఆ మొక్కు ముంగడి పోయి మొక్కు, ఆ కింద మొక్కు మళ్ళా ఆ మొక్కు. ఓకే అమ్మా చిట్టలి మంచిగా ఆ మొక్కి భూమి రాకినావా? ఆ దండం పెట్టుకో. దా ఇక బిస్కెట్ ఇద్దాం దా.
గల్లుందా?
ఆ గల్లు ఇంకోటి ఉన్నది. ఇగో ఈ దేవుని దగ్గరికి పోవాలి ఇవన్నీ దేవుని దగ్గర మొక్కిన ఇద్దా.
గల్లా.
ఆ గల్లు ఉన్నాయి దా తా మెల్లగా ఆ ఇక్కడికి రా. ఆ మొక్కు తాత ఫోటోకి మొక్కు, కింద మొక్కు, కింద కూడా. రైట్ ఓకేనా? మొక్కినావా? మొక్కినా తాతకు? అయితే మళ్ళీ ఎక్కుతావా? ఎక్కుతావా? మొ కాలే మొక్కినావా? కింద పడతావు నువ్వు, నాకు తెలుసు. కారు అయితే ఇక్కడ పొద్దుగాల బొక్కలు అక్కడ చూసిన ఇక హీట్ పోతుంది అని చెప్పి గ్లాసులు మొత్తం తీసి పెట్టిన. ఇక మా వాళ్ళు అత్తలేరు ఇంకా. ఇక మా వాళ్ళు అయితే అత్తారు ఇప్పుడు మెల్లగా అత్తారు. కేక్ అయితే కేక్ ఆర్డర్ ఇచ్చానికి వచ్చినాం. కోడిని అయితే తీసుకొని కోడిని అయితే కార్లో పెట్టేసుకున్నాం. కేక్ కాడికి అయితే ఆర్డర్ ఇచ్చాను పోతాను. ఇక సెకండ్ బర్త్డే అప్పుడు అక్కడనే, ఫస్ట్ బర్త్డే అక్కడనే. ఇక వెన్నీలా ఐస్ క్రీమ్ తీసుకొని కేక్ ఇప్పుడు ఇయ్యడు కేకు, అప్పుడు సాయంత్రం ఇస్తాం. అప్పుడు ఆర్డర్ ఇచ్చినాం కదా, ఓకేనా? అయితే లక్ష్మీ టాకీస్ అయితే దాటినాం. మా బిడ్డ అయితే కేకు ఇప్పుడే ఆర్డర్ ఇచ్చినాం. కేక్ ఆర్డర్ ఇస్తాం మా బిడ్డకు ఇప్పుడే కేక్ కావాలన్నట్టు. ఇట్లా అట్లయితే ఇయ్యరు, సాయంత్రం ఐదు గంటలకు రమ్మని అన్నాడు. సరే అని చెప్పి ఆర్డర్ ఇస్తేనే చేసి ఇస్తా అన్నాడు. కూల్ కేకు, నార్మల్ కేక్ అయితే స్పాట్లు ఉంటాయట, ఆర్డర్ ఇస్తే కూల్ కేక్ ఇస్తానా అంటే సరే అని చెప్పి చేసేసిన. ఇక రెండు జేమ్స్ అయితే కొనుక్కున్నాం, పోతాను మియా.
బాయ్ ప్రహ్లాద్.
మరి ఉవి ఒకటి.
బాయ్.
ఇక దేవుని దగ్గరకు వచ్చేసినాం. ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది ఇవాళ. చేసినాం
ఇప్పుడు టైం పదే అవుతుంది.
పదే అవుతుంది.
ఇన్ని వెహికల్స్ ఉన్నాయి.
ఇక గిన్ని వెహికల్స్ ఉన్నాయి ఇక్కడ. అయితే ఫుల్ జనాలు ఉన్నారు. ఇక కోళ్ళు అయితే పట్టుకోతాను. స్మైలీ చూసినావారా కోడి? అయ్యో ఇంత జనాలు ఉన్నది రో.
ఇక్కడ నుంచి లైన్ ఉన్నది. పోయినసారి లైన్ లేకుండే, పోయినసారి ఇరుకుంటాం బాగుందని చెప్పి ఇట్లా లైన్ వేసిర్రు మొత్తం లైన్ ఇక్కడ. గట్టి పట్టుకో. అబ్బా మమ్మీ దా నడుచుకుంటారా? మమ్మీకి పట్టుకుంటాయి. దిగు మెల్లగా. లైన్ ఇది. దా దేవుని కాడైతే దర్శనం కంప్లీట్ అయింది. మా బిడ్డ అయితే ఆడుతూనే ఉన్నది, చేస్తానే ఉన్నది. ఇక పొయ్యి అయితే టికెట్ తీసుకున్నాం కోడికి, పొయ్యి కోడి కడి చేసుకొని కారు పూజ చేసుకోవాలి. అక్కడ ఫుల్ రష్ ఉన్నది ఇవాళ బుధవారం. ఆదివారం రో
ఇవాళ బుధవారం కాబట్టి ఇంతమంది ఉన్నారు. ఆదివారం అయితే చెప్పలేము, మళ్ళీ జాతర ఉన్నది దేవుడు.
ఆదివారం నాడు ఆదివారం జాతర ఉన్నదట, ఫుల్ బిజీ బిజీ ఉంటుంది ఆదివారం నాడు. ఇక పోదాం. ఇంకా కొబ్బరికాయ తింటావా? తింటా, ఇచ్చేవి
అక్కడ కోళ్ళు మేకలు కొత్తాలు.
అందుకున్నట్టు. కోసుడు అయిపోయింది, కవర్లు పట్టుకున్నా. కోడిని టికెట్కి ఇరవై రూపాయలు.
కార్ పూజ అయితే కంప్లీట్ చేస్తండి. ఇక గంధమున్న బొట్లు అయితే పెట్టుడు అయిపోయింది. ఇక అగరబత్తీలు అయితే ముట్టించిండు. కొబ్బరికాయ కొడితే కార్ పూజ కంప్లీట్ అయినట్టు. ఇక కార్ వెనక కూడా అది
పూజ మనమే కంప్లీట్. నిమ్మకాయలు పెట్టేసినాం మొత్తం.
పూజ అయితే కంప్లీట్ అయింది. కారుకున్న నిమ్మకాయలు అయితే నిమ్మకాయలు అయితే పెట్టిండు. ఆ నిమ్మకాయలు దొక్కుకుండా అయితే వస్తాడు. ఇప్పుడు
చెమట ఇవాళ బాగా ఎండ, వర్షం గత కాలే, ఎండ కొట్టలే.
ఎండాకాలం వల్ల ఇంత ఎండ కొడుతుంది, అంత ఎండ కొడుతుంది.
ఇక దేవునికి అయితే పూజ, దేవుని దగ్గరకు వచ్చినాం, కొన్ని అయితే పోసుకున్నాం. మా స్మైల్ గాడు, అరే స్మైల్ జేజన్ ఎట్లా మొక్కినావురా? రెండు చేతులు మొక్కినావా? ఓకే, కార్ పూజ చేసుకున్నాం. ఇక ఇంటికి పోతాం. ఇక కోడిని ఇక్కడ ఓపించుకుంటా లేట్ అవుతుంది, పోయి ఇంటికి
ఫుల్ జనం ఉన్నది. మనం కోసారి మినిమం రెండు గంటలు పడుతుంది. అది
రెండు అవుతుంది, అందుకని చెప్పి ఇంటికే పోతాను. ఇక ఇంటికైతే వచ్చినాం. ఇంటికి వచ్చినాక దూపు అవుతుంది మనోనికి. ఇక కోడిని అయితే పట్టుకొని పోతా, ఇంటికాడనే పోయాలి ఇక మరి. తాండు అన్నాడు ఇక ఇంటి తాళం.
దేవుని దగ్గరికి అయితే పోయొచ్చినాం. ఇక కొన్ని బట్టలు బాగున్నాయి. ఇక బట్టలు అయితే ఇచ్చినాం. మా బిడ్డ బట్టలు ఎత్తదట. ఇయ్యో ఇక కోడును మొట్ట ఇక్కడనే ఉన్నది, కొయ్యాలి. ఇవి ఎవరు బట్టలు ఎత్తాను రా? ఏ మొన్నటిది ఆదివారంది వాడపోచమ్మ చేసింది అయితే ఈ కూర ఉన్నది కొంచెం. ఇక అన్నం రైస్ రైస్ వచ్చేవా తర్వాత ఎత్తా.
ఎగ్గు పెడతా.
ఓకే, ఇప్పుడు అయింది. ఈ కోడిగుడ్లను ఈ చికెన్ అయితే మొత్తం కోడిని కోసరికి అయితే ఘోరంగా టైం పట్టింది.
కొంచెం తిన్నాం కాబట్టి
కొంచెం తిన్నాం కాబట్టి ఇలా ఈ తిన్న బోళ్ళు అన్నీ ఇవే. అన్న ఇవన్నీ కోడిని కోసరికి లేట్ అవుతుంది అని చెప్పి ఇప్పుడు టైం వచ్చేసి ఒకటి అవుతుంది. మేము పోయిన ఎల్లు మొన్న ఆదివారం నాడు వాడపోచమ్మ చేసినాం కాబట్టి కొంచెం మటన్ సూప్ ఉండే, ఇక అదే సూప్ని తిన్నాం. ఇప్పుడైతే కూర పోపెత్తాను. ఇవాళ స్టూడియో అయితే పోలే, ఇక పోయేటట్లేదు. పొద్దుల కేక్ ఆర్డర్ ఇస్తాం, మళ్ళీ సాయంత్రం పోయి తీసుకురావాలి. ఇక కొన్ని బియ్యం పక్క పెట్టిన రెండు కిలోలు బియ్యం పిండి కూడా పట్టియాలి. మా బిడ్డ ఎందుకో దగ్గుతాంది. ఎందుకు దగ్గుతాను? ఇక నీళ్ళు తాగేద్దా? బిస్కెట్ అగ్గో నీళ్ళు తాగు, నీ బాటిల్ ఇక నీళ్ళు తాగు. అయినట్టే ఆ కూర అయిపోయిన తర్వాత ఈ బౌల్ అన్నీ మొత్తం క్లీన్గా నీట్గా వేయాలి. వాషింగ్ మిషన్ ఎంత టైం ఉన్నది? ఇంకా ఇంకా ఎయిట్ మినిట్స్ ఉన్నది. వాషింగ్ మిషన్ ఎయిట్ మినిట్స్ ఉన్నది. ఆల్రెడీ కూర అయిపోయింది. కూర కూడా పక్క పెట్టినట్టున్నది. మా మేడం బోర్లు మొత్తం తోముతున్నది. మా తోమిందో లేదు చూడాలి. మొత్తం తోమినావు కదనే.
ఇక అన్నయ్య చాయ్ కూడా పెట్టిన తలకాయ
ఇయ్యో కూర కూడా బౌల్లో పెట్టేసినావు డైరెక్ట్గా. ఓకే, అత్తమ్మలకి ఇచ్చిన కొంచెం కూర కూర వేసి ఇచ్చిన.
వేసి
ఇక బౌల్ అన్ని మొత్తం నీట్గా కంప్లీట్. తలకాయ నొత్తుందని చెప్పి చాయ్ పెట్టుకున్నాం. ఇప్పుడు టైం వచ్చేసి రెండు అవుతుందా?
టూ అయితే
రెండు అవుతుంది. మొత్తం కంప్లీట్ అయింది. పెద్ద అంచడు అయింది.
డబ్బు నిండింది.
దాని టబ్బు నిండింది. దాన్ని లేపుకురా అన్న పన్నదిగా.
మళ్ళీ ఎక్కువ.
ఫుల్ ఎండ కొడుతుంది. ఇక మా పాప కూలర్ వేసిన పండుకున్నది. ఇక నేను కూడా రెండు అవుతుంది. ఇప్పుడు స్టూడియో పోతా కొద్దిసేపు. స్టూడియో ఈ బట్టలు అన్నీ ఎండేసినాక స్టూడియో పోయి మళ్ళీ రాంగ కేక్ పట్టుకొని వస్తా.
కేక్ తీస్తానా?
తీసుకొని పోతాను కేక్ దుంకాన్సది. ఏ తో ఘోరంగా రెడీ అయినావు కదా. ఇది ఎవరి కేక్ ఇది? అరే అరే అరే, కేక్ కూల్ కేకు మళ్ళీ ఇత్తా నీకే ఇత్తా ఎటు.
మెల్లగా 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 మెల్లగా.
అయ్యో ఏ కేక్ ఆగు, ఇప్పుడే తీయద్దు. ఆగు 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 తీద్దాం ఆగు. నేనైతే స్టూడియో నుంచి కేక్ పట్టుకొచ్చేసరికి ఇక మా బిడ్డ రెడీ అయింది. బర్త్డే ఎవరి బర్త్డే రియాలా?
బర్త్డే
నాలుగు
నీ బర్త్డేనా? కేక్ ఎక్కడిది? కేక్ ఎంత పెట్టి తెచ్చినావు?
నాకు కేక్ ఇస్తావా?
కేక్ ఎంత పెట్టి తెచ్చినావు? బిద్ద తెచ్చినావా?
ఎవరెవరికి ఇస్తా కేకు?
నాకు ఇస్తావా కేక్ ఫస్ట్?
సరే, ఇంకెవరికి ఇస్తావు?
డాడీకి? ఇంకెవరికి ఇస్తావు?
అది ఎవరిదిరా కేకు?
నాదే.
నా నీదే కేకు. ఇక మనకి కవర్లు కూడా ఉన్నాయి బర్త్డే కేక్ ఇచ్చేందుకు, చెంచా ఇచ్చడానికి.
ప్లేట్.
కొట్ర claps. Happy birth.
Happy birthday to you Lasya.
Okay okay అయిపోయింది. ఉఫ్ ఊదు. రైట్, ఊదు. నేను ఊదు, దూరం ఉండు, ఊదు. రైట్, కడి అయ్యి కడి చేసినావా?
Happy.
కొంచెం కడి అయ్యి, చిన్నది కింది కడి అయ్యి.
కింది కానీ, కింది కానీ
మొత్తం కడి చేసినావా?
మళ్ళీ ఇక్కడ ఇక్కడ పెట్టి ఇక్కడ కడగాలి. గుడ్.
వారా ఎట్లున్నారా స్మైలీ కేక్?
Happy birthday Lasya.
మమ్మీకి పెట్టు, కొంచెం పెట్టు, కొంచెం మీ. రైట్, ఓకే. ఇయ్యో నాకు పెట్టు, ఇయ్యో
డాడీ కట్టి కొంచెం.
ఓకే. అయితే కేక్ కట్ చేసిన తర్వాత రేపు మా బిడ్డకు స్కూల్కి ఏం లేవని చెప్పి కూరగాయలు తీసుకొచ్చిన. కూరగాయలు అయితే ఫుల్ రేటు ఉన్నాయి ఇవాళ బుధవారం అయినా కానీ. అమ్మో వశం అవుతలేదు కూరగాయలు అయితే.
ఇక నాలుగు రోజులు అయితే ఇంకా రేట్ ఉంటాయి.
ఇంకా శ్రావణాలు ఎక్కువ రేటు ఉంటాయా? అర కిలోకు యాభై రూపాయలట. ఏ తాత ఇచ్చింది? చిన్న తాతనా? తీసిత్తా కానీ ఎంత నాటి చాక్లెట్కి?
నేను
రెండు మూరా? ఎవరన్నారు చాక్లెట్ ఎవరు ఇచ్చిర్రా అంటే?
తాత.
అబ్బా ఇయ్యో కూరగాయలు తీసుకొచ్చిన. ఇప్పుడు అన్నం పెడతాను ఇయ్యో. ఇక పొద్దుల కూర కోడిని కోసింది. అరే ఏదే ఇది అన్నం. ఇక కథం కోడి ఇక తీసేయాలి.
తింటా.
ఓకేనా? ఓకే బాయ్ చెప్పు అందరికీ. ఓకే ఫ్రెండ్స్, లాస్ట్ వరకు మన ఛానల్ చూసి అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చెప్పురా, సబ్స్క్రైబ్ చేసుకున్నాను చెప్పు. చెప్పు చెప్పు చెప్పు. చెప్పు.